ఇక తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. వివిధ రూపాల్లో గణనాథులు భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతి ఏడాది పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈసారి ఒక వినూత్న ప్రయోగానికి తెరలేపారు బందర్ రోడ్డులోని చందన గ్రాండ్ సభ్యులు. మట్టి గణపతిని నెమలీకలతో ముస్తాబు చేశారు. దీంతో నెమలీకల గణేష్ను చూసేందుకు సమీప ప్రాంతాల వారు భారీగా తరలివస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఇక ఈ ప్రత్యేక గణపతి దగ్గర నుంచి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం గణపయ్యను వివిధ రూపాల్లో భక్తులు పూజిస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో గణపయ్యలు మండపాలలో కొలువు తీరారు. పూజలైతే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీరున్న దగ్గర గణపతి విశిష్టత ఏంటి, ఫుల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
యా వంశీ, ప్రతి ఏడాది కూడా విజయవాడ చందన గ్రాండ్ బందర్ రోడ్లో ఉన్నటువంటి చందన గ్రాండ్ దగ్గర ప్రత్యేకంగా ఎకో ఫ్రెండ్లీ గణేష్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ ఏడాది కూడా నెమలి ఈకలతోటి పూర్తిగా గడ్డి మట్టితో తయారు చేసినటువంటి విగ్రహానికి నెమలికలు అంటించి పూర్తిగా ఈసారి నెమలికల విఘ్నేశ్వరుడిని ఇక్కడ చేశారు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న ఈ గణనాథుడు తొమ్మిదవ రోజున గణ నిమజ్జనానికి ఏర్పాట్లు అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. అలాగే తొమ్మిది రోజుల పాటు విశేష పూజలను అందించడంతో పాటుగా ఇక్కడ ఏదైతే ప్రతి సంవత్సరం గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా ప్రతి ఏడాది భారీ వినాయకుడిని పెట్టి అది కూడా ఎకో ఫ్రెండ్లీ, ఒక ఒక సంవత్సరం ఫ్రూట్స్తో, ఒక సంవత్సరం పైనాపిల్స్తో, ఒక సంవత్సరం ఆరెంజెస్తో, ఒక సంవత్సరం డ్రై ఫ్రూట్స్తో, అలా ప్రతి సంవత్సరం ఒక ఇన్నోవేటివ్గా ప్లాస్టో పారిస్ యూజ్ చేసి పర్యావరణానికి ఇబ్బంది కలిగించకుండా ఉండేలాగా ఇక్కడైతే ప్రతి ఏడాది చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ ఏడాది నెమలికలతోటి ఏర్పాటు చేసినటువంటి విఘ్నేశ్వరుడిని ఇక్కడ పెట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ కస్టమర్సే కాదు, రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అట్రాక్టివ్గా ఉన్న ఈ గణేషుని చూసి ఒకసారి దండం పెట్టుకుని వెళ్ళే పరిస్థితి ఇక్కడ డైలీ చూస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ఒక వినూత్నమైన గణేషుని ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే పంతులు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయన అడుగుదాము. సార్ చెప్పండి స్వామి, ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక ఇన్నోవేటివ్ వినాయకుడిని పెడుతూ ఉంటారు, ఈ సంవత్సరం ఏం పెట్టారు, అలాగే ఎవ్రీ ఇయర్ ఏం పెడతారు?
లోక కళ్యాణార్థం చందనా గ్రాండ్ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతీకగా, అంటే వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటే అనేటువంటి భావంతో ఈ సంవత్సరం నెమలి పింఛములతో చేసినటువంటి వినాయకుడిని, అందులో మట్టితో చేసిన వినాయకుడు శ్రేష్టం కాబట్టి ఆ మట్టితో చేసిన వినాయకుడిని ఈ సంవత్సరం నవరాత్రులుగా చేయడానికి ప్రతిష్ఠించారు చందనా గ్రాండ్ వారు. లోక కళ్యాణార్థం ఎన్నో విపత్తులు చూస్తున్నాం, కరోనా దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో విపత్తులు చూస్తూ ఉన్నాం. అలాంటి విపత్తులు ఏమీ కలగకుండా లోక సంరక్షణార్థం కేవలం లోక కళ్యాణం కోసం చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని వారు చేయడానికి సంసిద్ధమై ఉన్నారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఒక ఇన్నోవేటివ్ విఘ్నేశ్వరుని పూజించడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే తొమ్మిది రోజుల పాటు ఈ విఘ్నేశ్వరుడు గణనాథుడు పూజలు అందుకోబోతున్నారు. కొంతమంది ఇక్కడ సభ్యులు ఉన్నారు. చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు? ఎవ్రీ ఇయర్ ఒక ఇన్నోవేటివ్గా ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం ఎటువంటి వినాయకుడిని పెట్టారు? గత ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఒక ఎకో ఫ్రెండ్లీ గణేష్ని ఇక్కడ పెడుతూ ఉంటారు.
ప్రతి సంవత్సరం డిఫరెంట్గానే పెడుతున్నామండి. ఈసారి కూడా మట్టి వినాయకుడిని హైదరాబాద్ కూడా తెప్పించాము. ఒక వినాయకుడు ఒక వినాయకుడికి సంబంధం ఉండదు. Every year it's quietly entirely different. So ఈ సంవత్సరం కూడా అలాంటి ప్రాతిపదిక మీద చేస్తున్నాము. ఇది పదహారవ సంవత్సరం నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. ఇది అందరూ మా సభ్యుల సహకారం, మా మేనేజ్మెంట్ సహకారంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగడానికి ప్రయత్నం చేస్తున్నాం. జరుగుతుంది కూడా ఎప్పుడు కూడా. Thank you.
ఇక్కడ ఏదైతే చేస్తూ ఉంటామో గ్రత ప్రతి సంవత్సరం కూడా ఒక ఇన్నోవేటివ్గా ఒక సంవత్సరం పెట్టింది రెండవ సంవత్సరం పెట్టకుండా వివిధ రకాల రూపాలలో విఘ్నేశ్వరుణ్ణి భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తారు. తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు చేసిన తర్వాత అందులోనూ ఈరోజు విజయవాడ వ్యాప్తంగా ఐదవ రోజు కావడంతో అనేక విగ్రహాలు నిమజ్జనానికి కూడా తరలి వెళ్తున్న నేపథ్యంలో ఈ వినాయకుడు బందర్ రోడ్లోనే ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడని చెప్పాలి. మొత్తంగా చూస్తే ఈ ప్రయత్నంలో ప్రతి సంవత్సరం కూడా గత పదహారు సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలని ఎంతో గ్రాండ్గా నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ ఏడాది కూడా చేశారు. అందులో ఈ చందన గ్రాండ్కి సంబంధించినటువంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా గణేష్ భక్తుడు. ఆయన దగ్గర దాదాపుగా మూడు వేల ఐదు వందల వెరైటీ ఆఫ్ వినాయక బొమ్మలను ఆయన సేకరించారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆయన ఇంట్లో కూడా ప్రత్యేకంగా ఈ విఘ్నేశ్వరుని పూజ చేయడము, అలాగే గణేష్ నిమజ్జనాన్ని ప్రత్యేక అంగరంగ వైభవంగా చేపడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందచేయడము అలాగే ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం నెమలి పించాలు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతీకగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అలాగే మట్టి వినాయకుడిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడంతో భక్తులంతా కూడా ఎంతో ఒక ఇన్నోవేటివ్ వినాయకుడు చూసిన ఆనందము, దాంతో పాటుగా ఒక భక్తి శ్రద్ధలని అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పాలి. వంశీ,
hmtv కూడా మొదటి నుంచి పిలుపునిస్తూ వస్తుంది. మట్టి గణపతి మహాగణపతి అనే నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళింది. ఆ నినాదం ఏదైతే ఉందో ఆ నినాదం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అంటే వివిధ రకాల ఆకృతుల్లో గణపయ్యలు మండపాల్లో కొలువు తీరారు. అంటే ఖచ్చితంగా hmtv కృషి ఫలించిందనే చెప్పాలి. మీరు చెప్పినట్టుగా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలు నిర్వహించడం ఒక ఎత్తు అయితే గణపతి నిమజ్జనాలకు సంబంధించి అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేయాల్సి ఉంటుంది. నిమజ్జనం అనేది మరో ఎత్తుగా చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో నిమజ్జనానికి సంబంధించి విజయవాడ వ్యాప్తంగా ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది సర్కార్? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వద్ద నిన్నటి వరకు కూడా వరద ఉధృతిగా ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లను అక్కడ క్రేన్స్ని ఏర్పాటు చేసి వినాయకులను తీసుకువచ్చి అక్కడ నిమజ్జనం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, అలాగే గుంపులు గుంపులుగా రావద్దు అని ముందుగానే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అండ్ డీజే ఏదైతే డీజే పెట్టుకుని తీన్మార్ తోటి ఊరేగింపులు ఊరేగించడానికి వీల్లేదు అని కూడా సిపి ఆర్డర్స్ జారీ చేశారు. ఎందుకంటే వరదల వల్ల కాస్త ఈ ఏడాది వినాయక చవితి చాలా తక్కువగా విజయవాడలో జరిగింది. దాంతోపాటు జరిగిన ప్రదేశాల్లో కూడా ఈ వినాయక విగ్రహాల నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే పటిష్టగా ఏర్పాటు చేశారు. వరద ఉధృతి కూడా ప్రకాశం బ్యారేజ్కి తగ్గడంతో గత మూడు రోజుల నుంచి అది ఏదైతే వినాయకుడి నిమజ్జనం కోసమే అంత ఉధృతంగా వచ్చినటువంటి ఈ వరద తగ్గింది అని కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు. అక్కడ నిమజ్జన కార్యక్రమాలు కూడా దాదాపుగా మూడవ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఇక ఈ రోజు ఐదవ రోజు కావడంతో చాలా వినాయక విగ్రహాలు మండపాల నుంచి నిమజ్జనానికి తరలి వెళ్తున్నాయి. అలాగే తొమ్మిది రోజుల పాటు గణనాథుడు పూజలు అందుకోవడానికి విజయవాడ వ్యాప్తంగా వాడవాడల అంగరంగ వైభవంగా విజయవాడలో ముఖ్యంగా ఇక్కడ బందర్ రోడ్డు, అలాగే నిన్న మొన్న మనం చూసాం డెబ్బై రెండు అడుగుల ఉన్నటువంటి మట్టి మహాగణపతి, అలాగే వన్ టౌన్లో ఎక్కువగా వినూత్నంగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ వినాయకులన్నీ కూడా తొమ్మిది రోజుల పాటు ఈ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ప్రతి వాడవాడలా ఉత్సవ కమిటీ వాళ్ళు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా మనం ఏదైతే మొదటి నుంచి మట్టి గణపతే మహాగణపతి అనే నినాదంతో పాటుగా ప్రజల్లో కూడా చాలా వరకు అవేర్నెస్ వచ్చిందనే చెప్పాలి. ఈ ఏడాది ప్లాస్టో పారిస్ బొమ్మల కంటే ఎక్కువగా మట్టి వినాయకుల్నే పూజించడానికి భక్తులు కూడా ముందుకు వచ్చారు అని అటు వినియోగదారులు, అలాగే ఎవరైతే మట్టి వినాయక విగ్రహాలు ప్రతి సంవత్సరం డిస్ట్రిబ్యూట్ చేసేవారు కావచ్చు, అలాగే అమ్మేవారు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే నిమజ్జనానికి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఈ రోజు మొదలు తొమ్మిదవ రోజు వరకు కూడా భారీగా వినాయక విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయి కాబట్టి అక్కడ ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా వరదలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు నిమజ్జనానికి కావాల్సినటువంటి భారీ క్రేన్లను కూడా నాలుగైదు అక్కడ బ్యారేజ్ దగ్గర ఒకవైపు పనులు జరుగుతున్నాయి, మరొక వైపు నిమజ్జనానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా చేపట్టారు. వంశీ,
రైట్ కాంతి, చూస్తున్నాం మనం hmtv వేదికగా కూడా అక్కడ నిర్వాహకులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో అంటే మండపాల దగ్గర విద్యుత్కు సంబంధించి కొన్ని పకడ్బందీ చర్యలు తీసుకోవాలి, పిల్లలు ఎవరూ కూడా అత్యుత్సాహం ప్రదర్శించవద్దు, ఆ మండపాల దగ్గర పకడ్బందీ చర్యలు తీసుకున్నప్పుడే ఎటువంటి ప్రమాదాలు జరగవని కూడా hmtv చెప్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ మండపాల నిర్వాహకులు కానీ అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కానీ ఉత్సవాల ఏర్పాట్లకు సంబంధించి ఏం చెప్తున్నారు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు?
ఏదైతే మండపాల దగ్గర ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం, ఒకటి మట్టి వినాయకుడిని ఎంత పూజించటము, పర్యావరణాన్ని కాపాడటం ఒక ఎత్తు అయితే, మండపాల దగ్గర పెద్ద పెద్ద డీజే సౌండ్స్తో పాటు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడము, అలాగే పబ్లిక్కి అవేర్నెస్ తీసుకురావడంలో భాగంగా మండపాల వద్ద కొంత వినాయకుడి గురించి అలాగే భక్తు భక్తి శ్రద్ధలతో అంటే డీజేలు పెట్టి సినిమా పాటలు పెట్టి డాన్సులు వేయడము, అలాగే ఎలక్ట్రిసిటీ పెట్టి వాటి దగ్గర కొంత పిల్లల్ని వెళ్ళనివ్వకుండా ఉండడము, ఇట్లాంటి అవేర్నెస్ అంతా కూడా తీసుకురావడానికి కూడా ప్రత్యేకంగా ఫైర్ డిపార్ట్మెంట్ దీనికి సంబంధించినటువంటి ఆదేశాలన్నీ ముందుగానే ఇచ్చింది. అలాగే వినాయకుడి మండపాలు పెట్టడానికి కూడా ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ నుంచి వాళ్ళు అప్లై చేసుకుని పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మండపాలు ఏర్పాటు చేయాలని అక్కడ ఉన్నటువంటి ఫైర్ సేఫ్టీ నామ్స్ని కూడా ముందుగా పరి పరీక్షించిన తర్వాతే ఒక దీన్నైతే ఇవ్వడం జరిగింది. అయితే మండపాల దగ్గర మాత్రం అంగరంగ వైభవంగా గత ఐదు రోజులుగా విఘ్నేశ్వరుడి పూజలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఎక్కడైతే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయో విజయవాడలో అటు బందర్ రోడ్డు కావచ్చు, ఏలూరు రోడ్డు కావచ్చు, ఇవన్నీ ప్రాంతాల నుంచి తరలి వెళ్ళే వినాయకులు నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ క్రమబద్ధీకరించడానికి కూడా పోలీసులు కూడా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగానే ట్రాఫిక్ ఇబ్బందిగా ఉండకూడదనే నేపథ్యంలోనే డీజే అన్నీ కూడా నిమజ్జనం వరకు అలౌ చేయము అని చెప్పి ముందుగానే సిపి ఆదేశాలు జారీ చేశారు. దా దాంతో పాటుగా పర్యావరణ పరిరక్షణలో భాగంగానే ఎకో ఫ్రెండ్లీ గణేష్ని ఎక్కువగా పూజించడం వల్ల చెరువుల్లో ఉన్నటువంటి కలుషితమైన వాటర్ అంతా కూడా మట్టి అంతా కూడా తిరిగి మంచి మట్టి వస్తుంది. దాని నుంచి వచ్చేటువంటి పువ్వుల నుంచి అలాగే ఆకుల నుంచి పత్రి ఇరవై ఎకరా ఎకరాల పత్రి ఏదైతే మనం నీళ్ళల్లో కలుపుతామో వాటి వల్ల వచ్చేటువంటి ఉపయోగాలన్నింటినీ కూడా తెలియచెప్పాలి నెక్స్ట్ జనరేషన్కి కూడా ఈ వినాయక చవితి యొక్క విశేషత. అలాగే మట్టి వినాయకుడిని పూజించడంతో పాటుగా ఈ పత్రి వల్ల వచ్చే లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా పందిర్లలో వాటి యొక్క విశేషతను ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే కనుక అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. సో ఈసారి పందిళ్ళలో కొంత మార్పు వచ్చిందనే చెప్పుకోవాలి. మట్టి వినాయకుడిని పూజించడంతో పాటుగా కొంచెం ఇన్నోవేటివ్గా రకరకాల వినాయకుడిని పెట్టడం, ప్లాస్టో ప్యారిస్ వల్ల కొంత డేంజర్ ఉంటుంది, వాటర్ కం పొల్యూట్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా మట్టి వినాయకుల్ని పూజించాలనే నినాదం ఏదైతే hmtv చేసిందో దానికి అనుగుణంగానే దాదాపు ఒక థర్టీ పర్సెంట్ వరకు కూడా ఈసారి విజయవాడ వ్యాప్తంగా మట్టి వినాయకుల్ని ఏర్పాటు చేశారని చెప్పాలి. ఇక ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ నెమలికల వినాయకుడు అయితే మొత్తం పర్యావరణ పరిరక్షణలో భాగంగా లోపల మట్టి ఓన్లీ మట్టి విగ్రహం అంతా కూడా మట్టి అలాగే గడ్డితో తయారు చేయించి హైదరాబాద్ నుంచి స్పెషల్గా వాళ్ళకి ఎట్లా కావాలి, ఏ డిజైన్ కావాలి అనేది తయారు చేయించుకుని ఇక్కడికి తీసుకువచ్చిన తరువాత ఈ పూజలు అందుకునేందుకు తొమ్మిది రోజుల పాటు నిర్విఘ్నంగా పూజలు చేయడంతో పాటుగా ఇక్కడికి ఉదయము సాయంత్రము చేసేటువంటి పూజకి వచ్చే భక్తులకి కూడా తీర్థప్రసాదాలను అందజేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసినట్లయితే చందన గ్రాండ్ వద్ద ప్రతి ఏడాది ఎట్లా అయితే ఒక ఇన్నోవేటివ్ ఒక విగ్రహాన్ని పెడతారో ఈసారి కూడా నెమలి ఈకల వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. Vamsi.
Thank you Kanthi.